ఇప్పుడు ఈ రోజు వచ్చిన వాళ్ళే కాదు, ఈ చొరబాటుదారులు ఎప్పటి నుంచో గత ప్రభుత్వాల దగ్గర నుంచి ఉన్నారు ఇక్కడ. అండ్ వాళ్ళందరికీ షెల్టర్లు ఉన్నాయి. అండ్ వాళ్ళు చాలా మందికి ఈరోజు ఓటర్ ఐడి కార్డులు, ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళని ఎట్లా మీరు అక్రమ చొరబాటుదారులు అని చెప్పేసి ఎట్లా సెలెక్ట్ చేస్తారు, ఎట్లా గుర్తిస్తారు, ఎట్లా పంపిస్తారు?
అమ్మగారు, ప్రభుత్వాలు అనుకుంటే చిత్తశుద్ధి ఉంటే సాధ్యం ఇది. నీవు నేను వ్యక్తులుగా చేయలేకపోవచ్చు, వ్యవస్థలు అనుకుంటే చేస్తాయి. ఎవరు చొరబాటుదారులు, ఎవరు ఎక్కడ నివాసం ఉంటున్నారు పూర్తి సమాచారం పోలీసుల దగ్గర లేక కాదు, ప్రభుత్వం దగ్గర లేక కాదు. ఈరోజు Bhagyanagaram defence establishment, DRDO, DRDL లాంటి అనేక రక్షణ రంగ సంస్థలకు భాగ్యనగరం క్యాపిటల్.
అవును.
ఎట్లయితే political capital Delhi, finance capital Mumbai, defence establishment capital Hyderabad. Defence establishment చుట్టూ వేలాది అక్రమ చొరబాటుదారుల కాలనీలు వెలిసినాయి. నీకు నాకు అర్థమైతలేదు, వాళ్ళు క్లియర్గా ఛాలెంజ్ చేస్తున్నారు. రేపు పాకిస్తాన్ తోటి యుద్ధం వస్తే భారతదేశం ఎట్లా యుద్ధం చేస్తుందో చూస్తాము, మేము పాకిస్తాన్కు మద్దతుగా ఇక్కడుండే ఏం చేయాలనో చేసి చూపేస్తాము అని ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నారు. ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతున్నారు రోహింగ్యాలు హైదరాబాద్ లోపట, కేబుల్ ఛానల్ నడుపుతున్నారు. మొన్న ఆపరేషన్ సింధూర్ లోపట మీ బ్రహ్మోస్ ప్రతాపం చూపెట్టింది కదా, డిఆర్డిఓ నుంచే పోవాలి కదా, మళ్ళీ యుద్ధం వస్తే ఇక్కడ రైలు పట్టాలు వీక్తామంటున్నారు. మీ బ్రహ్మోస్ క్షిపణులు బార్డర్లకు ఎట్లా పోతాయో, మీ నాగు త్రిశూలు ఆకాశ క్షిపణులు ఎట్లా పోతాయో మేము చూస్తామని అంటున్నారు. హైదరాబాద్కు దారి తీసేటువంటి ప్రతి రైలు పట్ట చుట్టూ అక్రమ విదేశీ చొరబాటుదారులు ఉన్నారు. రాసుకోండి, మీ కెమెరాలు తిప్పండి. హైదరాబాద్కు దారి తీసేటువంటి ప్రతి రైలు పట్ట చుట్టూ అటు ఇటు విదేశీ అక్రమ చొరబాటుదారుల కాలనీలు వెలిసినాయి. రేపు పట్టాలు వీక్తారండి.
మీరు చెప్తుంటేనే నిజంగా
యుద్ధం లాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తే పట్టాలు వీకేస్తామంటున్నారు. వాళ్ళేం దాచుకుంటలేరు. చర్చ ప్రజల్లో లేదు, సీరియస్నెస్ ప్రభుత్వాల దగ్గర లేదు. దేశ భద్రత విషయం లోపల రాజకీయ పార్టీల్లో చిత్తశుద్ధి లోపించింది. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల మీదనే వీళ్ళ వ్యవస్థలు చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ రోజున మీరు ఇంతకుముందు అన్నారు, ఖచ్చితంగా వ్యవస్థలు అనుకుంటే ఇది చేయగలిగేటువంటి పని. లక్షలాది మంది ఈరోజు భాగ్యనగరాన్ని చుట్టుముట్టిండ్రు. వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఎస్.
అడ్మినిస్ట్రేషన్ లోపల జాబ్ జిహాద్ శక్తులు ఇవాళ జిహెచ్ఎంసీలో చేరిపోయినాయి. ఓటర్ కార్డు ఇస్తున్నాయి. ఓటు జిహాద్ ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని పెకలించేటువంటి ప్రమాదం లోపల ఉన్నది. ఈ రోజున మీరు కత్తిపట్టి యుద్ధం చేస్తా అంటలేడు వాడు, గన్నుబట్టి యుద్ధం చేస్తా అంటలేడు, ప్రభుత్వాలను నేను ఆక్యుపై చేస్తా అంటున్నాడు. మాలేగావ్లో నిన్న రిజల్ట్ వచ్చింది. ఏమొచ్చింది?
ఇస్లాం పార్టీ గెలిచింది, దాని పేరు ఇస్లాం అట. ఎప్పుడైతే ఈ ఓటు జిహాదు పడగ విప్పినప్పుడు సెక్యులరిజం రాజకీయాలకు కూడా స్థానం లేదు. ఈ సోకాళ్ళు సెక్యులర్ పార్టీల్లో కళ్ళు తెరవాలా. హిందువులు మెజార్టీగా ఉన్నప్పుడు మాత్రమే మీ సెక్యులరిజం రాజకీయాలు నడుస్తాయి. మతోన్మాదం 30% దాటింది రాజకీయాలలో అంటే సెక్యులర్ రాజకీయాలకు కూడా జీరో రిజల్ట్. ఓటు జిహాద్ నడుస్తుంది. హైదరాబాద్ పార్లమెంటు పరిధి లోపల లక్షలాది మంది నకిలీ ఓటర్లు ఉన్నారు. ఆ నకిలీ ఓటర్లంతా కూడా రోహింగ్యా, బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులు. ఇదే అక్బరుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రాయన్ గుట్ట లోపట 40,000 లేని ఇండ్లు ఇంటి నెంబర్ ఉంది, ఓటర్లు ఉన్నారు. తెలియదా జిహెచ్ఎంసీకి? ఇదే హైదరాబాద్ పార్లమెంటు పరిధి లోపట చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో కలిపి 1,40,000 డూప్లికేట్ ఓట్లు చొరబాటుదారులు ఉన్నాయి. తెలియదా జిహెచ్ఎంసీకి? కంప్లైంట్స్, రిటర్న్ కంప్లైంట్లు పోయినా చర్యలు లేవు. చర్యలు తీసుకునే చిత్తశుద్ధి ప్రభుత్వాల దగ్గర లేదు. ఎన్రోల్ చేసిన వారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఏం వెరిఫికేషన్ చేసి ఎన్రోల్మెంట్ అయిందని చర్యలు తీసుకుంటున్నారు? ఒక్కొక్క ఇంటి మీద 400 ఓట్లు, 400 ఓట్లు ఒక్క ఇంటి మీద ఎవిడెన్స్తో సహా కంప్లైంట్స్ పోయినాయి, చర్యలు లేవు. ఆధార్ కార్డులు వస్తున్నాయి, కమిషనర్లు ప్రకటిస్తున్నారు, పాస్పోర్ట్లు కూడా వచ్చినాయి చొరబాటుదారులకని. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు, పాస్పోర్ట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? జాబ్ జిహాద్లో చేరినటువంటి జిహాదీ శక్తులు వీళ్ళ కొమ్ము కాస్తున్నాయి. మంత్రులు పోయి రేషన్లు పంచి వస్తున్నారు
అవును,
రోహింగ్యా కాలనీ లోపట. ఫోటోలు దిగుతున్నారు, షెల్టర్లను రిబ్బన్ కటింగ్లు చేసి ఓపెన్ చేసి వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అడిగితే మేము పరిశీలిస్తున్నాము, మేము సెర్చ్ చేస్తున్నాం అనేటువంటి సమాధానం చెప్తున్నారు. ఏ ప్రమాదానికి నెట్టేస్తున్నారు మీరు భవిష్యత్తును? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేసిన రోజున ఈ రాజకీయాలలో మార్పు వస్తుంది. లేదంటే నిన్ను ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు. 500కో 1000 రూపాయలకో నువ్వు ఓటు అమ్ముకుంటున్నావు కదా, ఈనాడు నీ భవిష్యత్తు తరాలు క్షేమంగా లేవు. నువ్వు సంపాదించినటువంటి ఆస్తులు ప్రమాదంలో పడుతున్నాయి. నువ్వు కన్న పిల్లలు, ఆడబిడ్డ రేపు నడి రోడ్డు మీద రేపు గురవుతుంది. నువ్వు కన్న కొడుకు నడి రోడ్డు మీద హత్యకు గురవుతాడు. అంతా బాగుంది అనుకుంటున్నావు, ఇప్పుడు తరం కాకపోతే నీ మన్మరాలకి ఆ గతి పడుతుంది, ఇప్పుడు నీ తరం కాకపోతే నీ మన్మన్కి ఆ గతి పడుతుంది. మొద్దు నిద్ర లేవురా హిందువా. ఈ కుహానా సెక్యులరిజం మొద్దు నిద్ర నుంచి బయటికి వచ్చి నీ భవిష్యత్ తరాలను కాపాడుకో. ఇది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఖచ్చితంగా.
ప్రమాదం తలుపు తడుతుంది, ఇంకా నీకు సోయి లేకపోతే ఎట్లా హిందువా?
నువ్వు దేశము ధర్మం కొంతసేపు పక్కన పెట్టు, ఇవాళ నీ భవిష్యత్తు తరాలు ప్రమాదంలోకి పడుతున్నాయి. అందుకే ధర్మాన్ని రక్షించుకుంటేనే ఆ ధర్మం నీ కుటుంబాన్ని కాపాడుతుంది ముందు.
నిజంగా ఇప్పుడు మీరు చెప్తున్న ప్రతి ఎగ్జాంపుల్ వినడానికి అట్ the same time ఊహించడానికి చాలా భయంకరంగా ఉంది. అది వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు,
నేను వినడం ఊహించడం కోసం చెప్తలేను, ప్రత్యక్షంగా గ్రౌండ్లో ఉన్న పరిస్థితి.
వాస్తవ పరిస్థితులు. రైట్. అండ్ ఈరోజు మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. మీరు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్ళి మాట్లాడవచ్చు. కానీ ఒక సామాన్యుడు ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన ప్రతి ఒక్కటి మనసులో మెదిలే ప్రశ్న ఏంటంటే, వీళ్ళే ఏం చేయలేని పరిస్థితిలో మేము ఏం చేయొచ్చు అని ఒక సామాన్యుడి ప్రశ్నకి మీరేం సమాధానం చెప్తారు? ఒక సామాన్యుడు అనుకుంటే ఏం చేయొచ్చు వారి?
సామాన్యుడు ఉద్యమానికి తయారు కావాలి. రాజకీయాలు నీవు ఏ ప్రభుత్వాలైతే పార్టీలు, నేను ప్రశ్న ఇక్కడ నేను పార్టీల గురించే మాట్లాడతలేను, ఏ పార్టీ అయినా సరే నా భవిష్యత్తును విస్మరించినటువంటి ప్రతి పార్టీని ప్రభుత్వానికి నేను బుద్ధి చెప్తా. ఇది సామాన్యుడు చేసిన రోజున పరిస్థితిలో మార్పు వస్తుంది. ఈ రోజున ప్రతి వ్యక్తి, ఈ రోజున నేను దేశద్రోహిని సామాజిక బహిష్కరణ చేస్తా. ఇవాళ నువ్వు ఎవడండి పూల మార్కెట్ మొత్తం ఎవడు కబ్జా చేసిండు? చొరబాటుదారులు. పండ్ల మార్కెట్ మొత్తం ఎవడు కబ్జా చేసిండు? చొరబాటుదారులు. కూరగాయల మార్కెట్ అన్నీ కబ్జా చేసింది ఎవడు? చొరబాటుదారులు. ప్రతి ఫుట్పాత్ మార్కెట్ వల్ల అక్రమ చొరబాటుదారుల చేతిలోకి పోయింది. ప్రతి కుల వృత్తి, అమ్మగారు, ప్రతి కుల వృత్తి వల్ల ప్రమాదాన్ని ఎదుర్కొంటుంది.
ఎస్,
ఎక్కడ పోయినాయి కార్మిక సంఘాలు, ఎక్కడ పోయినాయి కుల సంఘాలు? అక్రమ బంగ్లాదేశీ, రోహింగ్యా, ముస్లిం చొరబాటుదారులు ప్రతి వృత్తిని ఆక్రమించుకున్నారు. ఒక్క కుల సంఘం మాట్లాడదే, ఒక్క కార్మిక సంఘం మాట్లాడదే. అడ్డా కూలీలకు కూడా ఇవాళ వీడు 400లకు వీడిని తీసుకుపోతున్నారు. కనీస వేతనం గురించి 600కు 800కు కూలికి పోవాలనుకున్నటువంటి కూలికి ఇవాళ పని లేదు.
లేదు.
భాగ్యనగరం చుట్టూ పారిశ్రామిక వేగంగా అభివృద్ధి చెందుతుందంటున్నాం. అన్ని పారిశ్రామిక వాడల్లోపట హ్యూమన్ రీసోర్సెస్, మానవ వనరులు ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడ రోహింగ్యా, బంగ్లాదేశీ చొరబాటుదారులు ఉన్నారు. స్థానిక ఉపాధిని దెబ్బకొడుతున్నారు, స్థానిక కుల వృత్తులను దెబ్బకొడుతున్నారు, స్థానిక మార్కెట్లను దెబ్బకొడుతున్నారు. ఎకనామిక్ జిహాద్ నడుస్తుంది. ఈ ఎకనామిక్ జిహాదును అడ్డుకోవాలంటే సామాన్యుడి లోపల చైతన్యం రావాలా. ఈ ఎకనామిక్ జిహాదును ముగింపు పలకాలంటే సామాన్యుడు ముందడుగేయాలి. ఇవాళ లవ్ జిహాద్ నడుస్తుంది. మన ఆడపిల్లలకు భద్రత లేదు. గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, how many missing cases in Telangana, women missing cases 28,803 missing cases.
yes,
ఎక్కడ పోయిన నా ఆడపిల్లలు?
అది అఫీషియల్గా మాత్రమే.
దుబాయ్ షేకులకు అమ్మబడ్డరా?
ముంబై బ్రోతల్ హౌసులలో ఉన్నారా? సూట్ కేసులలో ప్యాక్ చేసి నిర్జీవ ప్రదేశంలో సజీవ దహనం చేయబడ్డారా? ఎక్కడ పోయినారు నా సోదరిమణులు? మెస్సీ ప్రోగ్రాం అద్భుతంగా చేసినాం, అందాల పోటీలు అద్భుతంగా నిర్వహించినామని మొన్న 31 డిసెంబర్ రోజున ఇయర్ ప్రోగ్రెస్ కార్డు ప్రకటించుకున్నటువంటి పోలీసు శాఖ ప్రభుత్వమా నా హిందూ అమ్మాయిల పరిస్థితిలో పురోగతి ఏందో ప్రకటించు. నా హిందూ అమ్మాయిల మిస్సింగ్ కేసులలో 2025లో మీ పురోగతి ఏందో చెప్పు. దేవాలయాల మీద ధ్వంసం జరుగుతుంది యథేచ్ఛగా. రోహింగ్యా బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులను ఇవాళ దాడులకు పురిగొల్పుతున్నారు. గడిచిన 4 నెలలుగా 28 దేవాలయాల మీద ధ్వంసం జరిగింది. ఒక్క కేసులను ఒక్క అరెస్ట్ ఉందా? అరెస్టు జరిగినటువంటి దాడి జరిగిన ప్రతిసారి పిచ్చోళ్ళు, పిచ్చోనికి టోపీ పెట్టుకునే సోయి ఉంటుంది, పిచ్చోనికి మత పిచ్చి, ఎస్ పిచ్చోలే మత పిచ్చి. ఆ మత పిచ్చి ఎక్కడి నుంచి తయారవుతుంది? ఒక్క కేసును నన్ను ఛేదించినవా? కల్చరల్ జిహాద్ నడుస్తుంది, మన సంస్కృతి మీద జిహాద్ నడుస్తుంది. ఆలోచన చేయాలి, సామాన్యుడు ఆలోచన చేయాలి. సామాన్యుడు ఏం ఆలోచన చేయాలని అన్నావు కదా నువ్వు.
ఎస్
ఫుడ్ జిహాద్ నడుస్తుంది. మనం తినేటువంటి ప్రతి తిండిలో ఇవాళ కల్తీ, care of address Rohingya Bangladeshi ముస్లిం అక్రమ చొరబాటుదారుల కాలనీలు. ప్రతిరోజు నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. తల్లిదండ్రులు ఆలోచన చేయాలి. కాలేజ్ సెంటర్ల దగ్గర కోవా బన్ను 10 రూపాయలకి ఎట్లా వస్తుంది? 10,000 కోవా బన్నులు ఉన్నాయి హైదరాబాద్ భాగ్యనగరం లోపట. విషపూరితమైనటువంటి పదార్థాలు పెట్టి నీ పిల్లలకి ఇస్తున్నారు, ఆరోగ్యాలు దెబ్బతీస్తున్నారు. రేపు వాళ్ళ లోపల శుక్రకణాలు దెబ్బతీసి పిల్లలు కాకుండా వాళ్ళను నెట్టేయబడుతున్నారు. 10 రూపాయలకు వీడు కోవా బన్ను ఎట్లు ఇస్తున్నాడు? ఇది ఎక్కడ తయారు చేస్తున్నది? ఒక్కనాడన ప్రభుత్వం చర్యలు తీసుకుందా? తల్లిదండ్రులు ఆలోచన చేయాలి, సామాన్యుడు ఆలోచన చేయాలి. దీనికి ముగింపు పలకాల.
ఎస్ ఎస్
ఫుడ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ నడుస్తుంది. నీ విలువైన ప్రాపర్టీలు వాళ్ళు ఎత్తేసుకపోతున్నారు. ఎన్ని రకాలైనటువంటి జిహాదులు అంటే
మీరు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు రిజర్వేషన్ జిహాద్ గురించి మాట్లాడారు. యాక్చువల్
ఎస్ కొట్లాడుకుంటున్నాం మనం పంచాయతీ, రోజుకొక కులం పేరు మీద పంచాయతీ, రోజుకో కుల సంఘం పంచాయతీ, రిజర్వేషన్ల మీద పంచాయతీ. బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడే దూరదృష్టితోటి పాపులేషన్ ఎక్స్చేంజ్ కోరుకున్నాడు అమ్మగారు. ఈ పరిస్థితికి శాశ్వత ముగింపు పలకాలని కంప్లీట్ పాపులేషన్ ఎక్స్చేంజ్ మాత్రమే, మతం ఆధారంగా ఈ దేశం విభజనకు గురైతే ఇది మాత్రమే శాశ్వతమైనటువంటి పరిష్కారం అని చెప్పిండు. ఇవాళ కులాల పేరు మీదన మాకు ఇంత రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ ఎస్ రిజర్వేషన్ సామాజిక సమానతను తీసుకురావడానికి అంబేద్కర్ ఆశించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఇవాళ బీసీలలో తీసుకొచ్చి మతపరంగా ముస్లింలను కలుపుతిరి.
ఎస్
ఒక్క కుల సంఘం మాట్లాడుతుందా?
రేపు ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయాలు, వంగి వంగి సలాంలు కొట్టే ఈ రాజకీయాలు, జీ హుజూర్లని సాష్టాంగంగా గులాంగిరీలు చేసే ఈ రాజకీయాలు నిజంగా రేపు రాబోయే రోజుల్లోపట బీసీల నోర్లు కొట్టి ముస్లింలకు కేటాయిస్తాయి బీసీల కోటాల్లో సీట్లు.
అవును,
ఇప్పటికే చూస్తున్నాం. ఇప్పటికే వంగి వంగి ఎంత గులాంగిరీలకు ఈ సంతుష్టీకరణ రాజకీయాలు దిగినాయో మనం చూస్తున్నాం. రేపు అంబేద్కర్ అందించిపోయినటువంటి రిజర్వేషన్లను కూడా ముస్లింలకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రం పునాదేసింది కదా, తెలుగు రాష్ట్రాలు కదా దాన్ని ప్రారంభం చేసినాయి. రిజర్వేషన్ జిహాద్ కాదా ఇది? ఈ రిజర్వేషన్ జిహాద్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కాదా? అంబేద్కర్ భావజాలానికి విరుద్ధం కాదా? పొద్దున్న లేస్తే రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నటువంటి నేతలారా, ఇవాళ మీరు దీన్ని ఎందుకు ప్రశ్నించరు? సామాన్యుడు అడగాలి, సామాన్యుడు ప్రశ్నించాలి. సామాన్యుని జీవితంతో ముడిపడి ఉంది. ఇవాళ సమస్య దేశ సరిహద్దులకు వచ్చిన ప్రమాదం ఏం లేదు అమ్మగారు, గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రపంచం చూసింది ఆపరేషన్ సింధూర్లో ఈ దేశం త్రివిధ దళాల యొక్క శక్తి ఏంది, మనం అనుకుంటే ఎంత మైన్యూట్గా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత టైమింగ్ తోటి ఎక్కడ కొట్టాలనో, ఎట్లా కొట్టాలనో, ఎట్లా కొడతామో చేసి చూపెట్టినాం. ఇలా అమెరికాకు మనమంటే భయం పుట్టుకుంది, ప్రపంచ దేశాలకు మనమంటే భయం పుట్టుకుంది. దేశ సరిహద్దులకు వచ్చిన నష్టమేం లేదు. భారత్ తేరే తుకుడే ఉంగే తుకుడే ఉంగే ఇన్షా అల్లా అనేటువంటి శక్తులు ఈ దేశంలో ఉన్నాయి.
దేశంలో ఉంది.
భారతదేశాన్ని నాశనం చేస్తామన్నటువంటి శక్తులు యూనివర్సిటీలలో ఉన్నాయి. భారతదేశం యొక్క వినాశనాన్ని కోరుకుంటాము, భారత్ను దారులు ఇస్లాం చేస్తాము 2047 వరకు అనేటువంటి శక్తులు మన మధ్యన ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని మేము మాకొద్దు, ఈ దేశంలో షరియత్ లా చేస్తాం అనేటువంటి శక్తులు మన కళ్ళ ముందర తిరుగుతున్నాయి. 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను ఊచకోత కోస్తా అన్నటువంటి శక్తులు ఈ భాగ్యనగరం లోపల ఉన్నాయి. అరే మేము బయటికి వెళితే మీకు గల్లీలు సరిపోరా అని మొన్న ఒక ఎంఐఎం నేత మాట్లాడిండు.
అవును,
సమస్య మన ఇంటి దగ్గరకు ఉంది. సామాన్యుడు కదలాల. సామాన్యుడు కదిలిన రోజున ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం వస్తాయి. అందుకే మేము చాలా స్పష్టంగా ఒక దీర్ఘకాలికమైనటువంటి ఉద్యమానికి మేము కదిలినాం. గణపతి మండపాలు, 1,00,000 గణపతి మండపాలు మేము క్లారిటీగా ఉన్నాం. గణపతి ఉత్సవం చేసుకునేది నువ్వు గణపతి మండపం పెట్టుకొని డీజే పెట్టుకొని ఎగురుతందుకు కాదు. నీ దేశాన్ని, నీ ధర్మాన్ని, నీ సంస్కృతిని రక్షించుకోవడానికి ఒక్కొక్క గల్లీ లోపల ఒక సైన్యం నిర్మాణం కావాలి. భవిష్యత్తులో అది మాత్రమే ఈ సమాజాన్ని కాపాడుతుంది.
ఎస్,
ఒక్కొక్క గణపతి మండపం కేంద్రంగా 10 మంది, 15 మంది, 20 మంది గల్లీ గల్లులో ధర్మవీరులు తయారు కావాలి. అప్పుడు మాత్రమే ఈ సమస్యలన్నింటినీ ఒక పరిష్కారం లభిస్తుంది. ఈ సవాళ్ళన్నింటినీ ఎదిరించి నిలబడుతుంది. ప్రభుత్వాల మీద నేను మొన్న పోయినా సఫీల్గూడలో ప్రభుత్వాలు రక్షణ కల్పించాలి దేవాలయాలకు, పోలీసు రక్షణ కల్పించాలి. భారతదేశం లోపట, హిందూ దేశం లోపట, వేదాలు పుట్టిన దేశం లోపట, రాముడు నడయాడిన దేశం లోపట, కృష్ణుడు నడయాడినటువంటి దేశం లోపట, హిందువులు మెజార్టీగా ఉన్నటువంటి దేశం లోపట పోలీసుల పహారా ఉంటే కానీ మన దేవాలయాలకు రక్షణ లేని పరిస్థితిలోకి మనం నెట్టేయబడ్డామా? హిందూ సమాజం ఆలోచన చేసుకో. ఇది చాలా తీవ్రంగా చెప్తున్నటువంటి విషయం. నేను ప్రభుత్వాల దయ ఉంటే కానీ, పోలీసుల రక్షణ ఉంటే కానీ నా దేవాలయాలకు రక్షణ లేదా? నిద్ర లేవు, హిందూ సమాజం నిద్ర లేవు. మన ధర్మం మనం రక్షించుకుందాం.